మార్కు సువార్త 11వ అధ్యాయము 15వ వచనం చదువుకుందాం. మార్కు సువార్త 11వ అధ్యాయము 15వ వచనం చదువుకుందాం.
వారు యెరూషలేమునకు వచ్చినప్పుడు
వారు యెరూషలేమునకు వచ్చినప్పుడు ఆయన దేవాలయంలో ప్రవేశించి దేవాలయంలో
ఆయన దేవాలయంలో ప్రవేశించి దేవాలయములో క్రయ విక్రయములు చేయువారిని
క్రయ విక్రయములు చేయువారిని వెళ్ళగొట్టనారంభించి రోకలు మార్చువారి బల్లలను గొవ్వలు అమ్మువారి పీటలను పడద్రోసి దేవాలయము గుండా ఏ పాత్ర అయినను ఎవరిని తేనీయకుండెను.
వెళ్ళగొట్టనారంభించి రోకలు మార్చి వారి బల్లలను గువ్వలమ్ము వారి పీటలను పడద్రోసి దేవాలయము గుండా ఏ పాత్రనైనను ఎవరిని తేనీయకుండెను.
17వ వచనం చదువుకుందాం.
మరియు ఆయన బోధించుచు, నా మందిరము సమస్తమైన అన్యజనులకు ప్రార్థనా మందిరం అనబడును.
నా మందిరము సమస్తమైన అన్యజనులకు ప్రార్థనా మందిరం అనబడును అని రాయబడలేదా?
అయితే మీరు దానిని దొంగల గుహగా చేసి.
అయితే మీరు దానిని దొంగల గుహగా చేసితిరనెను. చాలు. చూడండి, ఇక్కడ రాయబడినటువంటి యొక్క సందర్భం మనందరికీ తెలిసిందే. ఇది చాలా చోట్ల రాయబడింది. యోహాను సువార్తలో రాయబడింది, మత్తయి సువార్తలో రాయబడింది, చాలా చోట్ల ఈ యొక్క సందర్భం రాయబడింది. ఏంటి అనగా, ఈ సందర్భము యేసు ప్రభువారు దేవుని యొక్క మందిరానికి వెళ్తున్నారంట. వెళ్తున్నప్పుడు ఆయన దేవాలయంలో ప్రయాణం చూడండి, ప్రవేశించినప్పుడు దేవాలయంలో ఏం జరుగుతుంది అనగా క్రయ విక్రయములు చేసేవారు ఉన్నారంట. అక్కడ వ్యాపారాలు జరుగుతున్నాయంట. అక్కడ పక్షులను అమ్ముతున్నారంట, డబ్బులు ఇస్తున్నారంట, తీసుకుంటున్నారంట. చూడండి, వాళ్ళ ఆలోచన ఏంటంటే ఈ మందిరానికి పావురాల్ని బలివ్వాలి కదా, లేదంటే ఈ యొక్క మందిరానికి పెట్టెలను ఇవ్వాలి కదా, ఎక్కడెక్కడో కొనుక్కుని తెచ్చుకుని ఎందుకు పట్టుకెళ్ళడము, ఎక్కడే మనం వ్యాపారం చేసుకుంటే డబ్బులు వస్తాయి కదా అని చెప్పి దేవాలయంలో దేవుడు నివసించే స్థలములో వారు వ్యాపారాలు మొదలు పెట్టారంట. వ్యాపారాలు మొదలు పెట్టినప్పుడు వెంటనే దేవాలయంలోనికి వచ్చినటువంటి ఆ యేసు ప్రభు వారు చూసినప్పటికీ హృదయము చాలా వేదన, చాలా బాధ, కోపం కూడా వచ్చింది యేసు ప్రభు వారికి. ఆయన అంటున్నారు ఏమనంటే, క్రయ విక్రయములు చేయి వారిని వెళ్ళగొట్టను ఆరంభించి ఏం చేస్తున్నారు ఆయన? రోకలు మార్చే వారి బల్లలను, గువ్వలు అమ్మే వారి పీటలను పడద్రోసి దేవాలయము గుండా ఏ పాత్ర అయినను కూడా తేనివ్వలేదంట. ఇంకా చూడండి, మరొక చోట ఏమని రాయబడి ఉంటదంటే, ఆయన త్రాళ్లతో కొరడాలు చేశారని వాక్యంలో రాయబడి ఉంది. ఎందుకనగా కొట్టడానికి, అక్కడ ఉన్నటువంటి వాటిని లాగి పంపించేయడానికి ఆయన చేసింది ఏంటి అంటే త్రాళ్లతో కొరడాలు కూడా చేశారంట. ఆ యేసు ప్రభు వారు కనికర సంపన్నుడు, కరుణామయుడు, జాలి కలిగిన వాడికి చాలా కోపం వచ్చింది. ఎందుకనగా దేవాది దేవుని యొక్క ఆలయాన్ని వారు ఏం చేశారమ్మా? వ్యాపారపు టిల్లుగా చేశారు. చూడండి, ఆయన ఏమంటున్నారంటే, నా దేవుని యొక్క ఆలయాన్ని మీరు దొంగల గుహగా మార్చారని దేవుడు బాధపడుతున్నాడు. అసలు దేవాలయం ఎందుకుంది?
పాపము చేసిన వారందరూ కూడా అక్కడికి వెళ్ళి బలియాగముగా తన యొక్క పాపమునకు ప్రతిఫలముగా ఒక దొంగ ఉన్నాడా, దొంగతనానికి ప్రాయశ్చిత్తముగా దేవా నీకు నాకు మధ్యలో ఈ దొంగతనం అడ్డు రాకూడదు ప్రభువా అని ఇతడు చేసినటువంటి పాపానికి శిక్ష ఇతని మీదకి రాకుండా ఒక దానిని, ఒక జీవిని బలి ఇచ్చి తన యొక్క పాపము నుండి విడుదల పొందుకునేవాడు. అలాంటిది దొంగతనము నుండి విడుదల పొందుకోవడానికి మందిరానికి రావాల్సినటువంటి ఈ జనులు ఏం చేస్తున్నారంటే ఆ యొక్క మందిరాన్నే దొంగల గుహగా మార్చేశారంట. చూడండి, విమోచన పరిశుద్ధత కొరకు రావలసినటువంటి వారు పాపము నుండి విడుదల పొందుకోవడానికి దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క వాక్యమును నేర్చుకోవడానికి మందిరానికి రావలసిన వారు ఏం చేశారంటే దేవుని యొక్క మందిరాన్నే రాజకీయముగా, లేదంటే దేవుని యొక్క మందిరమనే లోకానుసారమైనటువంటి చూడండి పద్ధతులతో నింపివేసి యేసు ప్రభు వారికి బహుగా బహుగా వేదన పుట్టించారు. ఈ రోజున సంఘాలు ఎలాగున్నాయో మీరు ఆలోచించుకోండి అమ్మా. న్యూస్లో కూడా కనబడుతున్నాయి వ్యాపారాలంట సంఘాల్లో. ఇగో చూడండి, డబ్బుల విషయంలో తేడాలంట, సేవకులకే సేవకులకే మధ్యలో చూడండి, వాళ్ళకి పేరు ఉంది మాకు పేరు లేదని పాస్టర్లు అక్కడ ఉన్న వాళ్ళు అందరూ కొట్టేసుకుంటున్నారంట. చూసారమ్మా? న్యూస్లో వస్తుంది చూసారా? యూట్యూబ్ ఛానల్స్లో వస్తున్నాయి. మందిరాలలో ఏం జరుగుతుంది? సమాధానము కొరకు మందిరానికి రావాల్సినటువంటి వారు మందిరములోనికి గొడవలను పట్టుకుని వచ్చి పెడుతున్నారు. ఇలాంటి వాటిని చూసి యేసు ప్రభు వారికి కలత చెందుతుంది. దేవుణ్ణి ఆరాధన చేసుకునే స్థలము, దేవుణ్ణి మహిమపరిచే స్థలము, దేవునికి ఘనతను తెచ్చే స్థలం అని చెప్పుకుంటూనే దేవునికి ఆయాసకరమైనటువంటి రీతిలో, దేవునికి దుఃఖము కలిగించే రీతిలో, దేవునికి ఉగ్రత కలిగించే రీతిలో మారిపోతున్నాయి. అలాంటి పరిస్థితిలో యేసు ప్రభు వారు చూసి బహుగా దుఃఖపడి చూడండి, అక్కడ ఉన్నటువంటి వ్యాపారాలన్నింటినీ కూడా పడత్రోసి త్రాళ్ళతో రెల్లను చూడండి చేసుకొని అక్కడ ఉన్నటువంటి వాటి అన్నిటిని కూడా చేసి ఆయన దుఃఖముతో ఒక మాట అంటున్న, నా తండ్రి ఇంటిని దొంగల గుహగా మార్చారా? ఎంత ధైర్యం మీకు! వాక్యంలో రాయబడలేదా? దేవుని యొక్క ఆలయము సమస్తమైన జనులకు ప్రార్థనా మందిరం అనబడుతుంది కదా, అలాంటి నా తండ్రి నివసించే నా తండ్రి యొక్క ఆలయాన్ని దొంగల గుహగా చేశారా అని దేవాది దేవుడు చాలా చాలా కోపగించుకున్నట్టుగా మనం చూస్తున్నాం. ఎందుకనగా దేవాలయంలో ప్రార్థనలు జరగాలి. ఈ రోజున మన జీవితాల్లో చూసినట్లయితే అసలు యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారు? పాపము నుండి ప్రతి మనిషికి కూడా విడుదల ఇవ్వడానికి వచ్చారు. మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనంలో రాయబడి ఉంది. మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనం.
ఆమె యొక్క కుమారుని
చూడండి, తన ప్రజలను అక్కడే పక్కన, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను.
వారి పాపముల నుండి ఆయనే రక్షించును. ఆయనకు యేసు అని పేరు
అసలు యేసు ప్రభు వారు భూమి మీదకి ఎందుకు వచ్చారంటే ప్రతి ప్రజలను, ప్రతి మనిషిని, నన్ను, నిన్ను, ప్రతి ఒక్కరిని కూడా వారి పాపముల నుండి ఆయనే రక్షిస్తాడు. ఇప్పుడు పాపములో నుండి విడుదల ఇవ్వడానికి ఆ పాత నిబంధన గ్రంథంలో ఎడ్ల రక్తము, గొర్రెల రక్తము సరిపోయింది. కానీ ఈ రోజున యేసు ప్రభు అది తాత్కాలికమైనది కానీ పరలోక రాజ్యంలోనికి తీసుకుని వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. కనుక ఆయనే తన స్వరక్తాన్ని మన కొరకు ధారపోయడానికి, మన ప్రతి పాపముల నుండి మనల్ని రక్షించడానికే యేసు ప్రభు వారు వచ్చారు. హల్లెలూయా. పాపముల నుండి పరిశుద్ధపరచడానికి, పాపముల నుండి విడుదల విమోచన కలగజేయడానికే మన దగ్గరకు వచ్చాడు. ఆ దేవాది దేవుని యొక్క కోరిక ఏంటో తెలుసా? వాక్యం ద్వారా చూద్దాం. ఆ దేవుని యొక్క ఆశ ఏమిటి అనగా, కీర్తన గ్రంథము 51వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము 6వ వచనం.
నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు.
నీవు అంతరంగములో సత్యమును కోరుచున్నావు. చూడండి, ఈయన ఆశ ఏంటి అంటే, ఆ దేవాది దేవుని యొక్క కోరిక ఏంటి అనగా, ప్రతి ఒక్కరి హృదయ అంతరంగంలో సత్యాన్ని కోరుకుంటున్నాడు దేవుడు. ప్రతి ఒక్కరి జీవితాలలో అబద్ధం ఉండకూడదు, అసత్యం ఉండకూడదు. అసత్యము, అబద్ధం అనగా అబద్ధానికి జనకుడైనటువంటి అపవాది. అపవాది ఎవ్వరి హృదయంలోనూ ఉండకూడదు. అపవాది అనగా పాపానికి సాదృశ్యముగా ఉంది కనుక ఏ ఒక్కరి హృదయము కూడా పాపముతో ఉండకూడదు. ప్రతి ఒక్కరి హృదయములో సత్యం ఉండాలని కోరుకుంటున్నాడు. ఎవరు సత్యము? యేసే సత్యము. ఆయనే మార్గము, సత్యము, జీవమై ఉన్నారు కనుక ఆ దేవాది దేవుని యొక్క ఆశ ఏమిటి అనగా, ప్రతి ఒక్కరి హృదయంలో సత్యం ఉండాలి, క్రీస్తే వారి హృదయంలో నివాసం చెయ్యాలని దేవాది దేవుడు కోరుకుంటున్నాడు. అసలు దేవాది దేవుడు ఈ లోకానికి రావడానికి కారణం ఏంటి అనగా, మన హృదయాలను శుద్ధీకరించుటకు. హల్లెలూయా. దేవాది దేవుడు వచ్చిన కారణం ఏంటో తెలుసమ్మా? ఒకే ఒక్క కారణము, మన మీద ఏలుబడి చేస్తున్న పాపపు బంధకాన్ని విరగొట్టడానికి, మన మీద ఏలుబడి చేస్తున్న అంధకారము, పాపం అంతటిని కూడా లయపరిచి మన హృదయాలలో క్రీస్తు నివసించాలని దేవాది దేవుడు ఆశ కలిగి ఆయన దిగి వచ్చిందే మనలో ఉన్నటువంటి పాపమును పరిహరించడానికి, మన హృదయాలకు శుద్ధినివ్వడానికి, మన హృదయాలను శుద్ధీకరించడానికి. హల్లెలూయా. చూడండి, ఇప్పుడు మన హృదయాలను శుద్ధీకరించుకోవాలంటే ఆల్రెడీ మన హృదయంలో ఏముంది?
పాపం ఉంది. ఇప్పుడు ఇందాక మనం చూసాం దేవుని ఆలయము అన్నారు. దేవుని యొక్క ఆలయం అన్నా దేవుని చూడండి మనిషి యొక్క దేహం అన్నా ఒకటే. అక్కడ రాయబడి ఉంది దేవుని యొక్క ఆలయం. కొత్త నిబంధనలు ఏమనుందంటే నీ దేహమే దేవుని యొక్క ఆలయం అని రాయబడి ఉంది. ఆ దినాన దేవుని యొక్క ఆలయాన్ని పాడు చేశారు. ఈ రోజున మన జీవితంలో మన హృదయాన్ని పాపముల ద్వారా అక్కడ వ్యాపారం అని రాయబడి ఉంది. ఈ రోజు మన హృదయంలో అది ఏ పాపమైనా సరే, అది అసూయ కావచ్చు, కక్ష కావచ్చు, గోచరని గర్వం కావచ్చు, ఏదైనా సరే మన జీవితంలో ఏదైనా సరే మన హృదయాలలో పాపం ఏలుబడి చేస్తుంటుండగా ఆ దినాన దేవాది దేవుడు ఆ దేవాలయములో ఉన్నటువంటి అయోగ్యమైనటువంటి అక్రమమైనటువంటి వ్యాపారాలను, దేవుడికి వ్యతిరేకమైనటువంటి కార్యములను పడగొట్టేశాడు, తోలివేశాడు. ఈ రోజున మన హృదయంలో ఉన్న అసూయ, ద్వేషము, కపటము సమస్తాన్ని కూడా నశింపజేయడానికే యేసు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చారు. హల్లెలూయా. మొట్టమొదట మనం చేయవలసింది ఏంటంటే మన హృదయములో ఉన్న సమస్తాన్ని కూడా వెళ్ళగొట్టాలి. ఇప్పుడు చూడండి, ఒక రాజు ఉంటాడు. ఇది అంతా చదవాలంటే టైం పడుతుంది, కావాలంటే రిఫరెన్స్ రాసుకోండి. రెండో దినవృత్తాంతాల గ్రంథము 29వ అధ్యాయము 16వ వచనంలో రాయబడినటువంటి మాట ఏంటి అంటే, చూడండి, యెహోవా మందిరములో తమకు కనబడిన నిషిద్ధ వస్తువులన్నిటినీ యెహోవా మందిరపు ఆవరణములోనికి తీసుకొని రాగా లేవీయులు వాటిని ఎత్తి కిద్రోను వాగులో పారవేసిరి అని రాయబడింది. చూడండి, దేవుని యొక్క ఆలయంలో ఏమున్నాయనగా తమకు కనబడిన నిషిద్ధమైన వస్తువులు. నిషిద్ధమైన వస్తువులు అంటే ఉండకూడనివి, వ్యర్థమైనవి, త్రోసివేసినవి. ఇవి మనకు ఉండకూడదు, ఇది నిష్ప్రయోజనం, ఇది అసలు ఉండనే ఉండకూడదని పాడవేయవలసినటువంటి అయోగ్యమైన నిషిద్ధమైన వస్తువులు దేవాలయంలో ఉన్నాయంట. ఉండినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క యాజకులు ఏం చేశారనగా, ఆ లోపలి భాగాన్ని చూసినప్పుడు ఆ యొక్క అయోగ్యమైనటువంటి నిషిద్ధ వస్తువులు చూడగానే, అయ్యో అపచారం అపచారము, ఈ యొక్క నిషిద్ధమైన వస్తువులు దేవాలయంలో ఉన్నాయంటని వాటి అన్నిటిని కూడా తీసుకొని వచ్చి వారు కిద్రోను వాగులో పారవేశారంట. ఎందుకనగా నిషిద్ధమైనవి ఏమున్నా కూడా పారవేయాలి. ఇంకా చూడండి, ఆసా అన్నటువంటి ఒక రాజు ఉంటాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండమ్మా. రెండో దినవృత్తాంతాల గ్రంథము 15వ అధ్యాయము 8వ వచనంలో ఆసా అన్నటువంటి ఒక రాజు ఉంటాడు. ఈ యొక్క రాజు ఏం చేస్తాడంటే ఆ యొక్క దేశంలో దేవుడు నివాసం చేయవలసినటువంటి ఆ యొక్క దేశంలో ఉన్నటువంటి చూడండి విగ్రహములన్నిటినీ తీసివేసి యెహోవా మంటపం ఎదుట ఉండు యెహోవా బలిపీఠమును మరలా కట్టించాడని వాక్యంలో ఉంది. ఇంకా చూడండి, ఈ యొక్క ఆసా ఏం చేస్తున్నాడు అనగా 14వ అధ్యాయము 3వ వచనం నుండి 5వ వచనం వరకు చదివితే, ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగా యథార్థంగా నడిచిన వాడై అన్య దేవతల బలిపీఠములు పడగొట్టి ఉన్నత స్థలములను పాడు చేసి ప్రతిమలను పగులగొట్టి దేవతా స్తంభములను కొట్టివేయించి యెహోవాను మాత్రమే సేవించి ధర్మశాస్త్ర విధిని బట్టి క్రియలు జరిగించాలని యూదా వారికి ఆజ్ఞాపించెను. ఇక్కడ ఈయన ఏం చేశాడంటే ఆ దేశంలో ఉన్నటువంటి దేవతా స్తంభాలు నిషిద్ధమైనవి. దేవుని యొక్క సన్నిధిలో దైవికమైన జనుల మధ్యలో ఉండకూడనివి దేవతా స్తంభాలు, విగ్రహాలు ఉన్నాయి, ప్రతిమలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉండకూడనటువంటివి. వీటన్నిటిని కూడా ఈ యొక్క ఆసా ఏం చేశాడంటే యథార్థవంతుడిగా ఉండి అక్కడ ఉన్నటువంటి దేవతా స్తంభాలను, విగ్రహాలను, సమస్తాన్ని కూడా పగలగొట్టి చూడండి అక్కడ ఉన్నటువంటి అయోగ్యతను అంతటినీ కూడా లయపరిచాడు. హల్లెలూయా. ఎందుకనగా దేవాది దేవుడు సత్యమును కోరుకుంటున్నాడు. ఈరోజు మనము మన జీవితాల్లో దేవాది దేవుడు ఎందుకు వచ్చారు అనగా మన హృదయంలో సత్యమును చూడాలని వచ్చారు. మన హృదయం అపవిత్రంగా ఉంటే యేసు ప్రభు వారు మనలో జీవిస్తారా? ఇప్పుడు మన హృదయం ఫస్ట్ మనం చేయవలసింది ఏంటంటే ఆసా చేసినట్లుగా, అక్కడ ఉన్నటువంటి యాజకులు చేసినట్లుగా ఈరోజు ప్రతి మనిషి కూడా చేయవలసింది ఏంటంటే నాలో నిషిద్ధమైనది ఏమైనా ఉందా, నాలో దేవునికి అయోగ్యమైనది, దేవుడు ఇది కూడదు, ఇది ఉండకూడదు నీ జీవితంలో అని చెప్పినటువంటిది త్రోసి వేయవలసింది ఏమైనా ఉన్నదా? ఒక్కసారి మన హృదయాన్ని మనమే పరీక్షించుకోవాలి. ఏముంది? కోపమా, అసూయ, క్రోధమా, లేదంటే లోకానుసారమైనటువంటి సినిమాలు, సీరియళ్ళు, ఏదైనా సరే లోకానుసారమైనటువంటి స్నేహాలు, దేవునికి వ్యతిరేకమైనవి ఏవి నీ హృదయంలో ఉన్నా ఈ రోజున దేవుని యొక్క కోరిక ఏంటి అనగా నీ హృదయంలో ఉన్నటువంటి సమస్తాన్ని కూడా దినాన ఆసా ఏ రీతిగా అయితే దేవతా స్తంభాలను పడగొట్టాడు, విగ్రహాలను పడగొట్టాడు, అక్కడ ఉన్నటువంటి ఆ స్తంభాలను పడగొట్టాడు, అదే రీతిగా ఈరోజు మన హృదయంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి దుర్నీతి క్రియలను, సమస్తమైన నిషిద్ధమైనటువంటి ఆలోచనలను మన హృదయంలో నుండి తొలగించి వెయ్యాలి. హల్లెలూయా. మన హృదయాన్ని మనం బాగు చేసేసుకోగలమా? మన హృదయాన్ని మనం బాగు చేసుకోగలమా? వద్దనుకుంటాం కానీ అదే చెయ్యాలనిపిస్తుంది. తాగకూడదు అనుకుంటాం, అదే తాగాలనిపిస్తుంది. తినకూడదు అనుకుంటాం, అదే తినాలనిపిస్తుంది. ప్రార్థన చెయ్యాలనుకుంటాం కానీ చేయడానికి ఇష్టం ఉండదు. మందిరానికి వెళ్ళిపోవాలని ఉంటది కానీ వెళ్ళడానికి మనసు ఇష్టపడదు. ఎలాంటి సమయంలో మన హృదయము మన కంట్రోల్లో లేదు, కానీ దేవుడు అంటున్నాడు, నేను నీకు సహాయం చేస్తాను. యేసు రక్తము ప్రతి హృదయాన్ని శుద్ధీకరిస్తుంది. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యముకు హృదయంలో చోటిచ్చినట్లయితే ఆ వాక్యములో ఉండినటువంటి ఆ యొక్క శక్తి, ఆ యొక్క వాక్యములో ఉన్నటువంటి జీవము పాపము యొక్క ఆ యొక్క బంధకాన్ని లయపరుస్తుంది. హల్లెలూయా. ఆ యొక్క హృదయము ఈ రోజున మనం ఏం చేయాలంటే హృదయమును శుద్ధీకరించుకోవాలి. హల్లెలూయా.
దేవాది దేవుడు అదే అంటున్నాడు, నీ హృదయంలో సత్యమును కోరుకుంటున్నాడు దేవుడు. మొట్టమొదట మనం చేయవలసింది ఏంటంటే ఆరాధన కాదమ్మా, లేదంటే ఉపవాస ప్రార్థన, ఇవన్నీ అవసరమే. కానీ ఇవన్నిటికీ కూడా విలువ రావాలంటే కనుక మొట్టమొదట మన హృదయము శుద్ధీకరించబడాలి. మన హృదయంలో ఉన్నటువంటి నిషిద్ధమైనటువంటి ఆలోచనలు, మన హృదయంలో ఉన్నటువంటి నిషిద్ధమైనటువంటి కార్యములన్నీ కూడా లయపరచబడిపోవాలి. అప్పుడు మాత్రమే. అందుకే దేవుడు అంటున్నాడు, నీ హృదయము శుద్ధీకరించబడాలి, నీ హృదయంలో సత్యం ఉండాలని దేవాది దేవుడు ఎంతో ఉన్నతమైనటువంటి ఆశ కలిగి ఉంటున్నాడు. ఈరోజు చూడండి, హృదయంలో ఏముండాలని చెప్పుకుంటున్నామమ్మ మనము? పరిశుద్ధత. హృదయం ఏం చేయబడాలి? శుద్ధీకరించబడాలి. ఈ రోజున హృదయము శుద్ధి కలిగి ఉండాలని దేవుడు పదే పదే చెప్తున్నాడు కదా. వాక్యంలో రాయబడి ఉంది, ఎన్నటెన్నటికీ దేవుని యొక్క ఆలయమునకు పరిశుద్ధతయే అనుకూలము. దేవుని యొక్క సన్నిధికి అనుకూలమైనది ఏంటంటే మనం ఇచ్చే కానుక కాదమ్మా, మనం చేసే ప్రార్థన కాదు, మనం చేసే ఆరాధన కాదు. ఈ అన్ని కూడా దేవునికి అంగీకారముగా ఉండాలంటే ఫస్ట్ మనం అనుకూలమైన పని చేయాలి. ఏంటి అనుకూలమైనది అనగా ఎన్నటెన్నటికీ కూడా పరిశుద్ధతయే అనుకూలము. పాపం అన్నది ఎక్కడి నుంచి వస్తుంది? హృదయములో నుండే వస్తుంది. దురాలోచన హృదయములో నుండే వస్తుంది. హృదయములో నుండే కోపం వస్తుంది. హృదయములో నుండే రకరకాలైనటువంటి చెడు తలంపులు వస్తాయి. హృదయము మొట్టమొదటిగా శుద్ధీకరించబడితే మన దేహమంతా కూడా శుద్ధిగా మార్చబడుతుంది. హల్లెలూయా. దేవాది దేవుడు అదే ఆశ కలుగున్నాడు. నీ హృదయములో, నీ అంతరంగములో సత్యం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. సత్యము కావాలి. ఈ రోజున దేవుడు హృదయ శుద్ధి కావాలి, హృదయ శుద్ధి కావాలంటున్నాడు కదా. హృదయం శుద్ధి చేసుకోమంటున్నాడు కదా. ఆలయంలో నిషిద్ధమైన వాటిని ఆ యొక్క యాజకులు ఎలా తీసివేశారో, ఆసా రాజు ఏ రీతిగా అయితే దేవతా స్తంభాలను, దేవుడికి ఇష్టం లేని వాటిని పడగొట్టి వేశాడో, ఈ రోజు నీ హృదయాన్ని కూడా నీవు అలాగనే శుద్ధీకరించాలి. నేను నా రక్తముతో శుద్ధీకరిస్తానంటున్నాడు కదా. అసలు మన జీవితాలకు శుద్ధి ఎందుకు అవసరము? మనం హృదయ శుద్ధి కలిగి ఉండడం వలన మనకి ఏంటి ఉపయోగము? ఈరోజు మనం మూడు మాటలు చూసుకుని ముగించుకుందాం. ఇప్పుడు చూడండి, కొద్దిగా ఒక మూడు మాటలు చాలా క్లుప్తంగా చూసి మనం ముగించుకుందాం. మొట్టమొదటిగా మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు,
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.
వారు దేవుణ్ణి చూచెదరు.
చాలమ్మా. ఇక్కడ హృదయం శుద్ధి కలిగి ఉండాలంటున్నారు కదా. హృదయము శుద్ధి కలిగి ఉండాలని ఎందుకు అంటున్నారు? హృదయ శుద్ధి కలగకపోతే ఏం జరుగుతుంది? హృదయము శుద్ధి కలిగి ఉండడం వల్ల ఏంటి ఉపయోగం మనకు అనగా, మొట్టమొదటి ఉపయోగం ఏంటి అనగా, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హల్లెలూయా.
హృదయ శుద్ధి గలవారు దేవుణ్ణి చూస్తారని రాయబడి ఉంది. చూడండి, మనకి చూచే కన్నులు వస్తాయి. హల్లెలూయా. మనకి ఏం కలుగుతుందమ్మా? చూసే కన్నులు మనకు అనుగ్రహించబడతాయి. ఇప్పుడు చూడండి, గదిలోకి వెళ్ళిపోయాం అనుకోండి, సాధారణమైనటువంటి మనుషులు ఏమనుకుంటారంటే, అమ్మయ్య ఎవరు లేరు కదా, ఇంకా నా హృదయంలో ఉన్న చెడ్డ తలంపులన్నీ కూడా ఇప్పుడు నెరవేర్చొచ్చు, సెల్ ఫోన్లో చూడాల్సినవి అన్నీ చూడొచ్చు, మాట్లాడాల్సినవి అన్నీ మాట్లాడొచ్చు, అమ్మ ఎవ్వరు లేరు కదా అనుకుంటారు గుడ్డివారు.
యోహాను సువార్త 10వ అధ్యాయం 1, 2 వచనం చదువుకుందాం.
కానీ కన్నులు తెరవబడిన వారు ఏమనుకుంటారో తెలుసా?
యోహాను సువార్త 10వ అధ్యాయం 1, 2.
దేవా, ఆకాశములకి ఎక్కిపోయినా నీవు ఉన్నావయ్యా, సముద్ర గర్భంలోకి వెళ్ళి దాక్కుందాం అనుకున్న అక్కడ నీవు ఉన్నావయ్యా, నీ కన్నులకు మరుగుగా నేను ఏ పాపము చెయ్యలేను ప్రభు అని హృదయము శుద్ధి కలిగిన వారు మనోనేత్రములు తెరవబడి ఏ పాపము చెయ్యకుండా వారిని వారు కాపాడుకుంటారు.
ద్వారము ప్రవేశించుచు నీవు ఎదురాడు మరియు భయపడివాడని
హల్లెలూయా. చూడండి, ఇంకా పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంటది. ఎలీషా మీదకి సిరియనుల రాజు మొత్తం ఆ యొక్క ఎలీషాను నా దగ్గరకు తీసుకుని రండి, నా ప్లాన్లు అన్ని ఫెయిల్ అయిపోతున్నాయి అతని వల్ల అని చెప్తే, మొత్తం అతని సైన్యం అంతా కూడా అతను ఉన్నటువంటి పర్వతం చుట్టూ నిండిపోయింది. ఆ రథాలతో, గుర్రాలతో, ఆ లోకానుసారమైనటువంటి ఆ జనులందరూ కూడా ఎలీషాను తీసుకెళ్ళిపోవడానికి వచ్చారు. ఆ పొద్దున లేచి ఆ యొక్క ఎలీషా యొక్క శిష్యుడు ఏం చేస్తున్నాడు? బయటకు వచ్చి చూసేసరికి మొత్తం ఆ పర్వతం చుట్టూ అతన్ని తీసుకుని వెళ్ళిపోవడానికి అనేకమైన జనులు, శత్రు సమూహములు రాగా భయపడిపోయి లోపలికి వెళ్ళి అంటున్నాడు, అయ్యా నా యజమానుడా, మిమ్మల్ని ఎత్తుకొని పోవడానికి ఇదిగో చాలా మంది జనాలు వచ్చేసారు, చాలా భయం వేస్తుంది నాకని భయపడిపోతున్నాడంట, వణికిపోతున్నాడంట. అతని కళ్ళకి ఏం కనబడుతున్నాయి? శత్రు సైన్యం కనబడుతుంది, శత్రువు యొక్క సమూహం కనబడుతుంది. వెంటనే ఎలీషా ఏమంటున్నాడంటే, వాళ్ళకంటే మన పక్షంగా ఉన్నవాడు గొప్పవాడు అంటున్నాడు. కానీ అతనికి ధైర్యం సరిపోవట్లేదు. ఎంతమంది జనం వస్తుంటే మన పక్షంగా ఎవరున్నారు, మన పని అయిపోతుంది ఇప్పుడు అంటే, వెంటనే ఎలీషా అంటున్నాడు, ప్రభువా వీడి కన్నులు తెరవబడిలాగున నీ కార్యమంతా చూడగలిగినటువంటి కన్నులు తెరవండి ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకనగా ఎలీషా చూస్తున్నది ఏంటి అనగా, అయోగ్యమైనటువంటి శారీరకమైన నేత్రములు మాత్రమే కలిగిన యొక్క గెహజీ ఏం చేస్తున్నాడంటే శత్రువులను మాత్రం చూస్తున్నాడు, భయపడిపోతున్నాడు. కానీ హృదయ శుద్ధి కలిగినటువంటి ఉన్నతమైనటువంటి భక్తిపరుడైనటువంటి యొక్క ఎలీషా మాత్రం ఏం చూస్తున్నాడంటే అతడు నిలిచి ఉన్నటువంటి పర్వతము చుట్టూ.
ఈయన ప్రధాన కాపరి, మంచి కాపరి, మంచివారిని
చూడండి వాక్యంలో రాయబడినటువంటి మాట చూడండి, 17వ వచనము, రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయము 17వ వచనం చదువుకుందాం.
వారిని రక్షించడానికి మంచి కాపరి లోకానికి వచ్చాడు.
ఎలీషా చుట్టూ పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేత నిండి ఉండుట చూసెను అని రాయబడి ఉంది.
మంచి కాపరి లోకానికి పుట్టాడు. దేవుని మహాత్ముడికి
ఇప్పుడు చూడండి, ఈ యొక్క గేహజీ ఏం చేస్తున్నాడు? శత్రు సమూహంలో వచ్చేసరికి మన పని అయిపోయింది అనుకుని భయపడిపోతున్నాడు.
మనమందరం కూడా దేవుని ఈ పాటలు మనం చేసుకోవాలంటే మన యొక్క లోపల ఉన్న ఈ పాపలు పౌలు గారు రాసినటువంటి పౌలు తిమోతి,
కానీ ఎలీషా కన్నులు తెరవబడిన వ్యక్తి, హృదయమును శుద్ధీకరించుకున్న వ్యక్తి, హృదయంలో దేవుణ్ణి నిలుపుకున్నటువంటి వ్యక్తి, సత్యముతో నింపబడినటువంటి వ్యక్తి అంటున్నాడు, ఏమీ భయపడొద్దు, వచ్చిన వారి కంటే మన పక్షంగా ఉన్నవాడు వారి కంటే గొప్పవాడు.
తిమోతి పౌలు
అంటే అర్థం కావట్లేదు, ఎవరు గొప్పవారు?
తిమోతితో
ఎవరున్నారు మన చుట్టూ? శత్రువులే కదా ఉంటా అంటే, అయ్యో గుడ్డివాడా, నీ కళ్ళు ఎక్క తెరవబడలేదా?
పౌలు
శత్రువులు చూడగలుగుతున్నావు కానీ దేవుడిచ్చినటువంటి సైన్య సమూహాన్ని చూడలేకపోతున్నావా అని దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేశాడు. ప్రభువా, నీవిచ్చినటువంటి యొక్క సైన్యమును చూడగలిగిన మనోనేత్రాలు వీడికి తెరవండి ప్రభువా అనగానే అప్పుడు కనబడ్డాయంట అతని కళ్ళకి. అప్పటికే ఏం జరుగుతుందంటే చుట్టూ కూడా పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేత నింపబడిపోయిందంట. హల్లెలూయా. ఎందుకనగా హృదయములో పరిశుద్ధతతో నింపుకున్న సత్యమును నిలవబెట్టుకున్నటువంటి ఎలీషాకి దేవాది దేవుడు పరలోకము నుండి అగ్ని రథాలు పంపించాడు. పరలోకములో నుండి ఉన్నతమైనటువంటి గుర్రాలను, అగ్ని గుర్రాలను, రథాలను పంపించాడు. శత్రువు ఏమీ చేయలేకపోయాడు ఎలీషాను. హల్లెలూయా. ఎందుకనగా హృదయ శుద్ధి గలవారు దేవునిని చూస్తారు.
తిమోతి అని
ఈరోజు చూడండి, వాక్యం చెప్పినప్పుడు కొంతమంది సాక్ష్యం చెప్తారు. ఏమనంటే, వాక్యం చెప్తూ ఉండగా నా హృదయంలో ధైర్యం వచ్చిందని అంటారు.
అంటే సంఘానికి లోకరక్షకుడు ఎవరంటే
నేను చనిపోదాం అనుకున్నాను, ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాను, కానీ దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుండగా అయ్యో నాకు దేవుడు ఉన్నాడు కదా, నా దేవుడు నన్ను మర్చిపోడు కదా అని ఆ యొక్క ఆత్మహత్య ఆలోచనను విరమించుకున్నాను అంటారు. ఎందుకనగా ఆ వాక్యములో ఉన్నటువంటి శక్తి వారి కన్నులకు కనబడింది. కానీ ఈరోజు చాలా మందికి ఏంటంటే వాక్యములో ఉన్న ప్రభావం కనబడదు. దైవ సేవకులు చెప్తారు, బలమైన వాక్యం విడుదలవుతుంది, కానీ చాలా మంది గుడ్డివారిగా ఉంటారు.
దేవుడు నిజమైన కాపరి, నిజమైన కాపరి మన కూతురు కాపుతున్నాడు, ప్రాణాలు పెడుతూ ఈ రోజున కూతురు భక్తులు ప్రాణాలు కాపరి ఎవరంటే ప్రభు యేసుక్రీస్తు ఒక్కడే.
నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అని వాక్యం విడుదలవుతుంటే స్వస్థత అంటే ఏదోనంటే అనుకుంటారు తప్ప ఇది నాకే కదా అనుకోరు. నీ జీవితంలో హృదయపూర్వకంగా దేవుని నింపుకో.
మనందరం ఎవరు కాపరి ఎవరు సరే
దేవాది దేవుడిని పక్షమందు ఉంటాడంటే దేవుడు నా పక్షమందు ఉంటాడన్న ఆలోచన ఉండదు. వింటారు, వెళ్ళిపోతారు, వింటారు, వెళ్ళిపోతారు.
ఉంటారో నేను కాపరి
వారి జీవితాల్లో మార్పు అన్నది ఉండనే ఉండదు.
దేవుని మహాత్మ్యత బట్టి నిన్ను నిన్ను పోషించేవాడు, నిన్ను కనపరిచేవాడు, నిన్ను నడిపించేవాడు ఎవరంటే ప్రభు యేసు క్రీస్తు ఒక్కడే.
ఎందుకనగా వారి హృదయాలలో పరిశుద్ధత లేదు కనుక, వారి హృదయాలు నిషిద్ధమైన వాటితో నింపబడిపోయినాయి కనుక దేవుని యొక్క వాక్యములో ఉన్నటువంటి వెలుగు వారి కన్నులకు కనబడకుండా వారి మనోనేత్రములకు గుడ్డితనం వచ్చింది. ఎందుకనగా వారి హృదయాలలో సత్యము లేదు కనుక. అసలు హృదయ శుద్ధి ఎందుకు దేవుడు శుద్ధి కావాలి, శుద్ధి కావాలని అడుగుతున్నాడు అనగా హృదయ శుద్ధి గలవారు దేవుని చూస్తారు. హల్లెలూయా. ఆ యొక్క దేవాది దేవుణ్ణి చూస్తారు కనుక ఎవరైతే దేవుణ్ణి చూస్తారో వారికి ధైర్యం వస్తుంది.
ఈ రోజు బైబిల్
ఈ యొక్క గేహజీ శారీరకమైనటువంటి వ్యక్తికి సాదృశ్యంగా ఉన్నాడు.
దేవుడు
హృదయముతో నిషిద్ధమైన వాటితో నింపబడిపోయిన వ్యక్తికి సాదృశ్యంగా ఉన్నాడు.
నీకు
కాబట్టి ఆ యొక్క గేహజీ ఏం చేశాడు? నయమానుకు స్వస్థత కలిగిన తర్వాత సహాయం చేస్తాను, నీకు నేను బహుమానాలు ఇస్తానంటే నేనేమో తెలుపమన్నాడు ఎలీషా. కానీ గేహజీ ఏం చేశాడమ్మా? వెనకాలే వెళ్ళి మాకు ఇవ్వి మా యజమానుడు ఇమ్మన్నాడని అబద్ధం ఆడి మోసం చేసి తెచ్చుకున్నాడు. ఎందుకు? అతని హృదయము నిషిద్ధమైన దానితో నింపబడిపోయింది. అతని హృదయము పాపముతో నింపబడిపోయింది కనుక ఆ హృదయములో నుండి వచ్చినటువంటి ఆలోచన చొప్పున అతని కాళ్ళు నడిచాయి, తెచ్చుకున్నాడు, ఇంట్లో పెట్టుకున్నాడు. కానీ ఎలీషా మాత్రము తన హృదయము సత్యముతో నింపుకున్నాడు. ఎందుకనగా వారు వీరు ఎలాగ వ్యత్యాసంగా ఉన్నారు కనుకనే గేహజీ కను దృష్టి వేరుగా ఉంది, ఎలీషా యొక్క కను దృష్టి వేరుగా ఉంది. గెహజీకి కనబడిందంతా ఏంటి అనగా లోకమే కనబడుతుంది, లోకంలో ఉన్నటువంటి శత్రువే కనబడుతున్నాడు గెహజీకి. కానీ ఎలీషాకి ఏం కనబడుతుందంటే, నా చుట్టూ నా దేవుడు కంచిగా ఉంచిన పరలోకములో నుండి దిగి వచ్చిన అగ్ని రథాలు నా పక్షంగా ఉన్నాయి, ఉన్నతమైన గుర్రాలు నా పక్షంగా ఉన్నాయి. ఇవి ఈ లోకములో నుండి వచ్చినవి కాదు, పరలోకములో నుండి నా తండ్రి నా కొరకు పంపించినవి. వచ్చినటువంటి శత్రు సమూహములు ఎంత బలమైన వారైనా నా పక్షమందున్న నా దేవుని యొక్క శక్తి వాటికంటే గొప్పదని ధైర్యముగా నిశ్చింతగా ఉన్నాడు. హల్లెలూయా. హృదయ శుద్ధి ఎవరికైతే ఉంటుందో వారి కళ్ళు తెరవబడతాయి. హృదయ శుద్ధి లేని వారు లోకాన్ని చూసి భయపడిపోతారు. ఇది మన వల్ల అవుతుందా, ఇది మనం చేయలేము కదా, మన వల్ల కాదు కదా అని చెప్పి మనం కృంగిపోతాం. కానీ ఎవరి హృదయంలో అయితే సత్యం ఉంటుందో, దేవుడితో నింపబడుకుంటామో వారి జీవితాలలో దేవాది దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకుంటాం. ఈ రోజున దేవాది దేవుడు హృదయంలో సత్యాన్ని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఈ హృదయంలో సత్యం ఉండడం వలన, హృదయం శుద్ధి కలిగి ఉండడం వలన ఏంటి మేలు అనగా, హృదయ శుద్ధి గలవారు దేవునిని చూస్తారు. చూడడం వల్ల ఏం జరుగుతుందమ్మా? కళ్ళు కనబడుతున్నాయి అనుకోండి, గుద్దుకోము, యాక్సిడెంట్లు ఉండవు. రోడ్డు మీద గుడ్డోడు వెళ్ళిపోతున్నాడు అనుకోండి, ఒక 2 మైళ్ళన్నా నడగలుగుతాడమ్మా? ప్రమాదం. ఇప్పుడు మన హృదయంలో శుద్ధి కలిగి ఉంటే మనం గుడ్డివారముగా ఉండము, చక్కగా వెళ్తాము, నష్టము కలగకుండా ఉంటాం. ఎవరి కళ్ళు అయితే తెరవబడతాయో వారు నష్టపోకుండా ఉంటారు. వారి కళ్ళు తెరవబడి ఉంటాయి కనుక వారు నడిచే మార్గం ఏంటో వారికి అర్థమవుతుంది. కానీ గుడ్డి వారికి ఎలా వెళ్తున్నారో తెలియదు, ఎలా నడుస్తున్నారో తెలియదు, ఏ రీతైనటువంటి రీతిగా భక్తి చేస్తున్నారో తెలియదు. ప్రార్థనలు చేస్తారు, ఉపవాసాలు చేస్తారు, అన్ని చేస్తారు. కానీ అది ఆ యొక్క ప్రార్థనకు, ఉపవాసానికి, ఆరాధనకు విలువ లేకుండా వారి జీవితాలలో నిశ్శబ్దమైనది ఉంటుంది కనుక వారి యొక్క ఆరాధన అంతా వ్యర్థమైపోతుంది, వారి యొక్క ప్రార్థన అంతా వ్యర్థమైపోతుంది, వారి యొక్క ప్రయాస అంతా వ్యర్థమైపోతుంది.
తిరుగుతుంటాడు.
ఎందుకనగా వారి హృదయములో సత్యము లేదు కనుక. ఈరోజు దేవుడు అదే కోరుకుంటున్నాడు, అమ్మా మీరు గుడ్డివారిగా ఉండకూడదు, మీరు కన్నులు తెరవబడిన వారిగా ఉండాలి. ఎప్పుడు వస్తుంది మీకు అది అనగా హృదయము శుద్ధి కలిగి ఉంటే మాత్రమే. కాబట్టే చెప్తున్నానమ్మా, హృదయ శుద్ధి కలిగి ఉండండి. అది మీ వల్ల కాదని నాకు తెలుసు కనుకనే.
పరలోకములో నుండి మీ కొరకు నేను దిగివచ్చి మీ కొరకు రక్తాన్ని చిందించాను. ఎవరైతే నా ఎదుట హృదయ శుద్ధి కొరకు అడుగుతారో వారందరినీ కూడా నేను కడుగుతానని దేవాది దేవుడు ఈ రోజు మనకి సెలవిస్తున్నాడు. హల్లెలూయా. దేవాది దేవుడు కోరుకుంటుంది ఏంటమ్మా? హృదయంలో శుద్ధి. ఈ యొక్క శుద్ధి ఎప్పుడు కలుగుతుంది అనగా ఆల్రెడీ మన హృదయంలో ఉన్న నిషిద్ధమైన వాటిని అన్నిటిని కూడా మనం విడిచిపెట్టుకోవాలి. అది ఏదైనా, అది ఏ శారీరక క్రియ అయినా, ఏ రకమైనటువంటి పరిస్థితి అయినా కూడా మనం విడిచిపెట్టుకోవాలి. ఎందుకు హృదయ శుద్ధి అనగా దేవాది దేవుడు మొట్టమొదటిగా చెప్తున్న మాట ఏంటనగా, హృదయ శుద్ధి మీకు ఉండడం వలన మీరు దేవుణ్ణి చూస్తారు, దేవుని యొక్క వాక్యములో ఉన్న మహిమను చూడగలుగుతారు, దేవుని యొక్క ప్రభావాన్ని చూడగలుగుతారు, దేవుని యొక్క సహాయాన్ని చూడగలుగుతారు, మన శ్రమలలో దేవుడిచ్చినటువంటి మార్గాన్ని చూడగలుగుతారు. ఒకవేళ మీ యొక్క హృదయంలో ఒకవేళ పరిశుద్ధత లేకపోతే మీరు ఏమీ చూడలేరు, మీరు గుడ్డివారు అయిపోతారు. నా యొక్క వాక్యం విడుదలైనా సరే వాక్యంలో ఉన్నటువంటి శక్తి మీకు అర్థం కాదు. నా వాక్యం విడుదలైనా మీ కొరకు నేను వెలుగుకరమైన మార్గం సిద్ధపరిచిన మీరు గుడ్డివారు అయిపోతారు. కనుక వెలుగుకరమైన మార్గంలో నా చిత్తంలో నడవకుండా వ్యర్థమైన దానిలోనికి వెళ్ళిపోయి నశించిపోతారు. కనుక నేను చెప్తున్నాను, హృదయ శుద్ధి కలిగి ఉండండి అని దేవాది దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఇంకా 2 పాయింట్లు ఉన్నాయేమో, 2 రేపు మాట్లాడుకుందాం. టైం అయిపోయింది కదమ్మా. ఈరోజు ఒక పాయింట్ మనం మాట్లాడుకున్నాం, హృదయం శుద్ధి కలిగి ఉండాలి. హృదయ శుద్ధి కలిగి ఉండడం వల్ల ఏంటి ఉపయోగం అనగా, మొట్టమొదటిగా హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు. హల్లెలూయా. మనందరము కూడా దేవాది దేవుడిని చూసే అనుభవంలో ఉందాం. దేవాది దేవుడు మనందరికీ కూడా కనబడాలి. వాక్యములో ఉన్నటువంటి వెలుగు మనం చూడగలగాలి. ఆ దినాన ఎలీషా ఏ రీతిగా అయితే శ్రమలో దేవుని యొక్క సహాయాన్ని చూశాడో ధైర్యముగా ఉన్నాడు. మనం గెహజీలాగా ఉండకూడదు, కానీ ఎలీషా లాగున కన్నులు తెరవబడిన వారిగా ఉండడానికి ప్రయాసపడదాం. ఈ కొద్ది మాటలను ప్రభు దీవించునుగాక.